హలో అండి, మా ఇంటి పోలి పాడ్యమి పూజ విధానం అండి. దానికోసం నేను పోలి పాడ్యమికి గోదావరి దగ్గరికి, కాలువ దగ్గరికి వెళ్ళలేదండి, ఇంటి దగ్గరే చేశాను. ఇంటి దగ్గర అయినా కూడా ఇలా పసుపుతోటి శుభ్రంగా పసుపు రాసి దాని మీద పద్మ పెట్టి, పద్మని పిండితో పెట్టిన తర్వాత మళ్ళీ పసుపుతోటి కుంకుమతోటి పెట్టుకోవాలి కదండి. పెట్టుకుని చుట్టూ కూడా రెండేసి గీతలతో పిండితో పెట్టానండి. దాన్ని మళ్ళీ పసుపుతోటి కుంకుమతోటి మళ్ళీ దాన్ని కూడా పసుపు కుంకుమతో పెట్టుకోవాలి. మనం దేవుడి కోసం చేసేదానికి పిండితో పెట్టిన తర్వాత మళ్ళీ పసుపు కుంకాలతో కూడా పెట్టుకోవాలండి ఖచ్చితంగా. అది దేవుడికి అలా చేస్తేనే, ప్రతి పూజ దగ్గర మనం అలాగే చేసుకుంటాం కదా. చుట్టూ కూడా అలాగే పెట్టుకున్నానండి. ముందు పిండితో పెట్టేసుకుని తర్వాత పసుపుతోటి, తర్వాత కుంకుమతోటి లైన్గా అన్నీ పెట్టేసుకుందాం. నాలుగు పక్కల కూడాని, నాలుగు మూల కూడా అలా పెట్టుకోవాలి. నాలుగు మూల పెట్టుకున్న తర్వాత మధ్యలో కుంకుమతోటి అన్నిటికీ కూడా మధ్యలో కుంకుమ పెట్టుకుందాం. తర్వాత మనం పూజ చేసుకోవడానికి పళ్ళెంలో నీళ్ళు వేసుకునండి, ముందే ఉంచుకున్నాం. ఆ పళ్ళానికి ఐదు పక్కల పసుపు రాసి దానికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. ఐదు పక్కలు కూడా కొంచెం కొంచెం పసుపు రాసి, పసుపు తడిపేసి పసుపు రాసుకుని కుంకుమతో బొట్లు పెట్టేసుకుందాం. ఐదు ఐదు బొట్లు పెట్టుకుని మూడేసి మూడేసి కుంకుమ బొట్లు పెట్టుకుందామండి. పూజ ఎక్కడ చేసుకున్నాం అన్నది కాదండి, మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ధ్యానించుకుని ప్రశాంతంగా పూజ చేసుకుంటే మనం ఎక్కడ చేసుకున్నా చాలండి. మనకి ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. మన వీలైతే గోదావరి దగ్గరికి వెళ్ళి చేసుకోవచ్చు, అలా కాలువ దగ్గరగా ఉంటే కాలువ దగ్గర చేసుకోవచ్చు. అది ఏమీ కుదరకపోతే ఇంటి దగ్గర కూడా చేసుకోవచ్చు. కొంతమందికి తులసి మొక్కలు ఆనమా ఉండదు, అలాంటి వారు మామూలుగా కూడా చేసుకోవచ్చు అండి. మనం తూర్పు వైపుకి, మనం ఆరు బయట తూర్పు వైపుకి పెట్టుకుని అక్కడ రెడీ చేసుకుని పసుపుతోటి ఇలా పద్మ పెట్టుకుని చేసుకోవచ్చండి. పసుపు విఘ్నేశ్వరుని చేసుకుని పసుపు విఘ్నేశ్వరుని తమలపాకులో పెట్టుకుని ముందు పసుపు విఘ్నేశ్వరుని పూజించుకుని పసుపు విఘ్నేశ్వరుడు కొంచెం దీపారాధన చేసేసుకున్న తర్వాత మనం ఈ అరటి బొంద కానీ అది లేదనుకోండి కొబ్బరి చిప్ప కూడా చాలా మంచిదండి. అందుకోసం కొబ్బరి చిప్పలో కూడా చేయొచ్చండి. నాకు ఇది రెడీగా ఉందని దీంట్లో చేస్తున్నాను. అందులో పెట్టేసుకున్నాను, 3 కింద పెట్టుకున్నాను. 33 వత్తులు కదండి. అదే కొబ్బరి చిప్ప అయితే ఒక దాని కింద పెట్టేసుకున్నా పర్వాలేదు. దీనికైతే 3 కిందే పెట్టుకోవాలి. బరువు ఒక్కసారినే ఉంటే మునిగిపోతుంది కదండి నీటిలో. తర్వాత దానికి పసుపు, కుంకుమ, అక్షతలు, పువ్వులు, బెల్లం వేసి పూజ చేసేసుకుని అగరత్తులతో ధూపం వేసుకుని ఆ దీపారాధనకు కూడా దానికి మన వినాయకుడికి కూడా హారతి ఇచ్చేసి అప్పుడు మనం దీపాలు వదిలేసుకుంటే అండి. అది పళ్ళు రెడీ చేసుకున్న పళ్ళులో అది వదిలేసుకుని నీళ్ళు 3 సార్లు కదుపుకుంటే గంగా, యమున, సరస్వతి దేవుళ్ళని తలుసుకుంటూ కార్తీక దామోదరుడికి దండం పెట్టుకుని ఆ గంగాదేవికి దండం పెట్టుకుని వదులుకుని మనస్ఫూర్తిగా మనం తెలిసి తెలియక ఏమన్నా తప్పులు చేస్తే క్షమించమని ఆ భగవంతుని ప్రార్థించి పూజ ముగించుకుంటే సరిపోతుందండి. మనస్ఫూర్తిగా ఎక్కడ చేసుకున్నా పర్వాలేదండి. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి.